లోని తెలంగాణలో మున్సిపాలిటీలో గ్రామ పంచాయతీల విలీనం అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, గ్రామ పంచాయతీలు విలీనం అయితే జరుగుతుందన్నమాట. గ్రేటర్ hyderabad శివార్లను మున్సిపాలిటీలోకి అక్కడున్న సమీప గ్రామ పంచాయతీలు విలీనం అయితే అయ్యాయి. గ్రేటర్ hyderabad ను బాహ్య వలయ రహదారి వరకు కూడా విస్తరించే క్రమంలో శివారు మున్సిపాలిటీతో పాటు రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలోని యాభై ఒక్క గ్రామ పంచాయతీలను విలీనం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి దశలో శివారు మున్సిపాలిటీలో యాభై ఒక్క గ్రామాలను కలిపేందుకు ఆరు నెలల క్రితం ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. ఇందులోని అంశాలకు అనుగుణంగా మున్సిపాలిటీ అధికారులు కొద్ది రోజుల నుంచి చర్యలు చేపట్టారు. గ్రామ పంచాయతీ రికార్డులను, భూములను స్వాధీనం చేస్తున్నట్లు అధికారులు ఇల్లు, ప్రభుత్వ ఆస్తులను కూడా మున్సిపాలిటీలను వార్డు ఖాతాలోకి అయితే చేర్చారు. ఆస్తి పన్నులను వసూలు చేస్తున్న ఆయా గ్రామ పంచాయతీల పేర్లు సాఫ్ట్వేర్లో నమోదు చేయకపోవడంతో ఆన్లైన్ ద్వారా చెల్లింపులేందుకు సాధ్యం కావట్లేదు. ఇక ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలో నివసిస్తున్న వారు మున్సిపాలిటీ వ్యవస్థలోకి వెళ్ళడంతో సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అధికారులు, ఉద్యోగులకు కూడా బాధ్యతలు అయితే అప్పగించడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ పంచాయతీలన్నీ కూడా అంటే hyderabad, గ్రేటర్ hyderabad సంబంధించి బాహ్య వలయ రహదారికి సంబంధించి ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న గ్రామ పంచాయతీలన్నీ కూడా ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్లో మున్సిపాలిటీలో అయితే విలీనం చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.